2019 నుంచి 24 వరకు ఒక్కటంటే ఒక్క బెల్ట్ షాప్ రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా మద్యం గ్రామాల్లో ఏర్లే పారిస్తూ ఉంటాడు. నాటు సారాలు కాసే వాళ్ళ దగ్గర నుంచి, ఆ తర్వాత మద్యం దుకాణాలు పెంపొందించి బెల్ట్ షాపులు పెట్టి గ్రామాల్లో మద్యం తాగాలి అనేది ఒక నిబంధనలా పెట్టేంత పరిపాలన సాగిస్తారు. నిబంధనలను ఎందుకంటున్నానంటే వాడు తాగాడని వీడు, వీడు తాగాడని వాడు, ఇంకందరు తాగుబోతులా తయారై కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. ఇక ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యం మీద ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మేము పడి ఏమీ లేనటువంటి కేసుని తీసుకెళ్ళి ఇది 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 ఇదిగో అని చెప్పి వాళ్ళు చెప్పారని వీళ్ళు, వీళ్ళు చెప్పారని వాళ్ళు, వాళ్ళు చెప్పారని వాళ్ళు అందరిని అరెస్ట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంకే నకిలీ మద్యం తయారీ దందా బయటపడింది. అంటే ఎంత ధైర్యం ఉంటే నకిలీ మద్యం తయారు చేసి ప్రజలకు విక్రయిస్తారు. ఆ మొలకల చెరువు అన్నమయ్య జిల్లాలో స్థానికంగా తంబళ్లపల్లి నియోజకవర్గం 1000 బెల్ట్ షాపులు ఉన్నాయంట. స్వయంగా ఈనాడు వాళ్ళు రాశారు. ఇక రాష్ట్రంలో ఎన్ని బెల్ట్ షాపులు ఉంటాయి? వీళ్ళు షాపుల ద్వారా కాదు, బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నారు ఈ నకిలీ మద్యాన్ని. అంటే ప్రజల ఆరోగ్యాన్ని వీళ్ళు పట్టదు. ఇక ఈ నకిలీ మద్యం తయారీ ద్వారా ఎవరెవరు దీన్ని అనుకున్నారో అందరికీ తెలిసిందే. స్వయంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు దాని వెనక. నిన్న రాత్రి చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా ఇదేదో పెద్దదైపోద్ది అది ఇది అని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని ఈ కట్టా సురేంద్రనాథ్ నాయుడు అనే ఆయన్ని వీళ్ళిద్దరు సస్పెండ్ చేశాడు. వీళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు. పల్లా శ్రీనివాసరావు గారు చెప్పి సస్పెండ్ అర్ధరాత్రి ఎప్పుడు డెసిషన్ తీసుకున్నారు. కానీ ఇక్కడ నాకు ఇంకా షాకింగ్ ఏంటంటే విచారణ చేయండి ఏం జరిగింది అది అని చెప్పారంట. ఏం ఒక సిట్ వేస్తే ఏమైందండి? అతిపెద్ద ఇష్యూ కదా. రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేసి ప్రజలకి ఇటువంటి సాంకేతికంగా ఇంత ముందుకెళ్ళిన ప్రజలు కల్తీ మద్యం బారిన పడి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? అంటే ప్రాణాలు అంటే ఒకరిద్దరు చనిపోయారని చెప్పి ఈరోజు సాక్షిలో రాశారు. కానీ ఇటువంటి రోజుల్లో కూడా కల్తీ మద్యం తయారు చేపించి ఇటువంటి ఏంటండి ఇది? ఎంత దారుణమైన పెద్ద ఇన్సిడెంట్ కదా. సిట్ విచారణ చేపిస్తే సిట్ ఒకటి వేసి ఏం జరిగింది పూర్తి స్థాయి నివేదిక తేండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆదేశించలేకపోయారు? అంటే తూతూ మంత్రం ఏదో విచారణ చేసి 2 రోజులు మీడియా హడావిడి అంతే ఉంటుంది, తర్వాత సైలెంట్ చేయొచ్చానే, అసలు ఈ ఇష్యూయే పెద్దది. వాస్తవానికి రాష్ట్రంలో అన్ని ఇష్యూ కంటే కూడా మద్యం తాగే వాళ్ళు 100లో 90% మంది ఉంటారు. ఆ 90% మంది మద్యం తాగి వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నా కూడా విపరీతంగా తాగి ఇట్లా ప్రాణాలు వదిలేసే సిచ్యువేషన్కి రావాలా?
ఏ బాటిల్ ఏదో కూడా తెలియట్లే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి 3 బాటిల్లో ఒకటి మద్యం సీసా కల్తీది వస్తుంది ఐదని. రాష్ట్రంలో తయారయ్యే ప్రతి 3 బాటిల్లో ఒకటి కల్తీ సీసా వస్తుంది. అంటే ఎంత పరిస్థితి ఉందో అర్థం చేసుకోండి. ఇంకా ఇప్పుడు కిరాక్ RP అనేవాడిని తీసుకొచ్చి లైవ్ డిబేట్లో లేకపోతే లైవ్లో ఏబిఎన్లో కూడా చూపించాడు, TV5లో చూపించాడు ఈ వీడియోని. ఎంత దారుణం, ఒక వ్యక్తి కల్తీ మద్యం ఎలా జరుగుద్ది ఐదు అని చెప్పి చూపించాడు. అంటే ఇతని ద్వారా ఎంతమంది తయారు చేయడానికి నేర్చుకుంటారు? అరే ఇటు కూడా తయారు చేయొచ్చా ఐదని? ఇటువంటి వ్యక్తి పైన చర్యలే. ఒకసారి ఇతను చూడండి ఎట్లా కల్తీ మద్యం తయారు చేస్తారని చూపిస్తున్నాడు.
ఇది నీళ్లు, ఇది స్పిరిట్. మనం తాకాలి తాకాలి ఊగిపోతా చూడు, అది స్పిరిట్. ఈ నీళ్ళలో ఈ స్పిరిట్ కలుపుతాడు. మరి ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు మనకు బ్రాండ్ లో ఒక కలర్ ఉండాలి కదా, ఒక కలర్ అనేది ఉండాలి కదా. చూడండి, ఇది వేస్తాడు. ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక పుల్ల తీసుకొని తిప్పారు. అంటే వాళ్ళ దగ్గర కర్మాగారాలు ఉంటాయి కాబట్టి ఎంతో తిప్పారు, నాకు తెలియదు. చూడండి, నీళ్లు స్పిరిట్ ఒక కలర్ కలిపితే ఇది ఒక బ్రాండ్. దీన్ని తీసుకెళ్లి ఇది చూడండి, ఇది ఒక బాటిల్లో పోసేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూడండి. చూడండి, కింద పడకుండా కింద గ్లాస్ పెట్టారు. రెడీ, జస్ట్ 1 మినిట్ లో వాటర్ రెడీ. స్పిరిట్ నీళ్లు కలర్ కలిపితే వచ్చేసింది. ఇలా కలిపితే ఇప్పుడు ఇది ఒక బ్రాండ్. అంటే దీని మీద మామూలు ఆ బ్రాండ్ మీద 10 రూపాయలు మిగిలితే దీని మీద 90 రూపాయలు మిగిలింది. 100 రూపాయలు 90 రూపాయలు మిగిలింది. ఏమి దీంట్లో ఖర్చు? నీళ్లు, అంత స్పిరిట్, అంత కలర్ పౌడర్ అంతే. ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బకొట్టారు, ప్రభుత్వ ఆర్థికాన్ని దెబ్బకొట్టారు. కాబట్టి ప్రజలు వాళ్ళు ఇంకా వెనకేసుకుంటారు, ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టదు. వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాన్ని దెబ్బకొట్టారు. కాబట్టి ఇది అతిపెద్ద స్కామ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పోలిస్తే చాలా పెద్దది.
ఇంకా చూడండి, లైవ్లో టీవీ ఛానల్లో చూపించి మరి ఎట్లా మద్యం అక్రమంగా చేయొచ్చు, ఎక్కడా చేయొచ్చు అని చెప్పి ఇతను నేర్పిస్తున్నాడు సమాజానికి. ఇతను నేర్పిస్తున్నాడు. ఇంత దారుణమా, ఇంత దారుణమా? ఎటు తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? ప్రజలకేమో పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు, అది ఇది అది ఇది అని చెప్పి. ఇప్పుడు ఈ కల్తీ నకిలీ మద్యం ఏదైతే ఉందో తయారీ, ఇది రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి ఏంటి ఒకసారి సిట్టేసి అసలు ఏం జరుగుతుందా రాష్ట్రంలో ఒకసారి మద్యం పైన ఏంటి అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా ప్రజలకి. పోలీస్ వారు వెళ్ళి, మీ పోలీస్ ఎక్సైజ్ వాళ్ళే, మీ పోలీస్ వారు వెళ్ళి పట్టుకొని దాన్ని బయట పెట్టిందా మీకు తెలియలే. మీ ఇంటెలిజెన్స్ విభాగాలు ఎటుపోయినాయి, మీ ఆలోచనలు ఎటుపోయినాయి, మీరు చేసేది ఎటుపోయినాయి? అది స్థానిక మీడియా ద్వారా బయటకు వచ్చింది. పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ ఓ స్టింగ్ ఆపరేషన్స్ అన్నీ బయట పెట్టలా. నకిలీ మద్యం అనేది తాగి ఎంతమంది అనారోగ్యం గురవుతారండి? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నాణ్యమైన మద్యం, నాణ్యమైన మద్యం, నాణ్యమైన మద్యం అని. మద్యమే హానికరం, ఇక నాణ్యమైన మద్యం ఏంటి? ఎంత ప్రభుత్వానికి ఎంత ఖజానా లాసు. సంవత్సరానికి 100 కోట్లు టర్న్ ఓవర్ చేయబోతున్నారు, 100 కోట్లు లాభదాయం చేసుకుంటున్నారు వాళ్ళు. కిరాక్ RP చెప్పినట్టు 10 రూపాయలు ఖర్చుతో 90 రూపాయలు లాభం చేసుకుంటున్నారు వాళ్ళు.
100 రూపాయలు బాటిల్ అమ్మితే బ్రాండెడ్ లేబుల్స్ వేస్తున్నారు వాళ్ళు తయారు చేసే నకిలీ మద్యం పైన. ఎంత దుర్మార్గమైన పని! ఇటువంటి పెద్ద ఇష్యూ కదా వాస్తవానికి. మీడియా ఛానల్ ఇవన్నీ చూపించాలి. ఆంధ్రజ్యోతి రాస్తాడు, ఇంత ఇంత రాస్తాడు, ఈనాడు ఇంత రాస్తాడు, దీని వెనక వైసీపీ నేతలు ఉన్నారని చెప్పి మళ్ళీ అదొక బడాయి మాటలు. మీ అధికారం వచ్చి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా కూడా వైసీపీ నేతలు అంటే ఏంది అది? ఎటు పోతున్నారు, ఎటు దేశపోతున్నారు? ఇంకా కూడా సంవత్సరంన్నర అయినా కూడా ఇంకా అదే బాటలో వెళ్ళిపోతుంటే ఇంకా మిమ్మల్ని ప్రజలు చూసి ఏమో నవ్వాలా? జనాలు చూసి ఏం ఆలోచించాలి మిమ్మల్ని? వీళ్ళు ఇంకేం జరిగిన ఇంతే. వరదలు కంట్రోల్ చేయలేదంటే వైసీపీ వాళ్ళు బోర్డులు అడ్డం పెట్టారంట. ఇట్లాంటి ఆరోపణలు 24 గంటలు డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. జనాలకు తెలుసు ఏం జరుగుతుంది ఏంది ఐదని అంతా చూస్తూ ఉన్నారు.